హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel my family kitchen vlogs. ఇవాళ మన స్పెషల్ రెసిపీ పాలకూర పప్పు. పాలకూరలో చాలా పోషకాలు అలాగే ఐరన్ ఉంటుంది కదండి. చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు చాలా ఇష్టంగా తినేస్తారు. అలాగే హెల్త్కు కూడా చాలా మంచిది కదా. ఈరోజు మనం వితౌట్ కుక్కర్ సింపుల్గా ఎలా చేయాలో తెలుసుకుందామా? ముందుగా ఒక కప్పు కందిపప్పును రెండుసార్లు వాష్ చేసుకోవాలి. ఏ పప్పు అయినా కూడా రెండుసార్లు వాష్ చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ సార్లు వాష్ చేసుకున్నారంటే పప్పులో ఉండే ప్రోటీన్స్ అన్నీ పోతాయి. ఇలా రెండుసార్లు వాష్ చేసుకున్న తర్వాత మూడు గ్లాసుల వాటర్ వేసి పప్పును ఉడికించుకోవాలి. పది నిమిషాలకి మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే చక్కగా ఉడికిపోతుందండి. పది నిమిషాల తర్వాత చూసారు కదా పప్పు ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో. ఇప్పుడు రెండు పెద్ద సైజు టమాటాలను తీసుకోవాలి. అలాగే ఆరు నుండి ఏడు కారం గల పచ్చిమిరపకాయలను తీసుకోండి. నేను తీసుకున్న పప్పు క్వాంటిటీకి ఇవైతే కరెక్ట్ సరిపోతాయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఉడికించుకున్న పప్పులో వేసి ఐదు నిమిషాలు టమాటాలు అలాగే పచ్చిమిర్చిని ఉడికించుకోవాలి. ఇవి ఉడికే టైంలోనే మనం పాలకూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత నీట్గా శుభ్రం చేసుకొని ఉడికించుకున్న పప్పులో వేసేయండి. ఇందులోనే వన్ టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి మొత్తం బాగా కలిపి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారంటే పాలకూర చక్కగా ఉడికిపోతుందండి. ఆకులు త్వరగా ఉడికిపోతాయి కదా. మనం తినే డైలీ ఫుడ్లో వీక్లీ ట్వైస్ అయినా మనం ఇలా ఆకుకూరలు తీసుకోవాలండి, చాలా మంచిది హెల్త్కి. ఇలా పప్పును ఉడికించుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకోవాలి. ఇందులో నేను ఉప్పు వేసానండి, అది స్కిప్ అయింది, మీరైతే ఖచ్చితంగా వేసుకోండి. పప్పుని ఉడికించుకున్న తర్వాత మెత్తగా ఇనుపుకొని ఒక గ్లాస్ వేడి నీళ్ళను వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసి చిటపటలాడించండి, సరిపోతుంది. ఆ తర్వాత ఐదు వెల్లుల్లి రెబ్బలను కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోండి. అలాగే రెండు ఎండుమిరపకాయలను సగానికి తుంచి వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక పెద్ద సైజ్ అనియన్ను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అనియన్స్లోని పచ్చివాసన పోయి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకున్న తర్వాత పప్పులో వేసి కలిపేసేయండి. అంతేనండి, చాలా సింపుల్ కదా. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పప్పులో వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారంటే పాలకూర పప్పు రెడీ. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవ్వండి.